భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సంకష్టహర చతుర్ధి, పైగా కార్తీక మాసంలో వచ్చినటువంటి మూడో శనివారం. ఈ శనివారం రోజున గణపతికి గరిక పూజ చేయటం వలన శని బాధలు తొలగుతాయి. గణపతికి ప్రతిరోజు కూడా గరికతో పూజ చేసుకుంటూ వస్తే శని భగవానుడి వలన కలిగే ఇతి బాధలు, సమస్యల నుంచి బయటపడతారు. శని భగవానుణ్ణి శనివారం నాడు గరికతో పూజిస్తే ఏలినాటి శని, అష్టమ శని దోషాలు తొలగిపోతాయి. గరిక పత్రంతో శ్రీ మహాగణపతికి పూజ చేసిన తర్వాత బెల్లం నైవేద్యం పెట్టి పూజిస్తే కోరుకున్న పనులు త్వరగా అనుకూలమవుతాయి. గణిక యొక్క ప్రత్యేకత గురించి ఒక కథ ఉంది పురాణంలో. ఆ కథ గురించి తెలుసుకుందాం. పూర్వం సంయమనీపురంలో ఒక మహోత్సవం జరిగింది. దానికి దేవతలంతా కూడా వచ్చారు. వారి వినోదం కోసం తిలోత్తమ నాట్యం చేసింది. ఆమె అందచందాలు చూసి యముడు మోహించిపోయాడు. అంతా చూస్తూ ఉండగానే ఆమెను వాటేసుకున్నాడు. ఘోరంగా నవ్వుల పాలైపోయాడు. అవమానంతో బయటికి వచ్చిన యముని రేతస్సు భూమి మీద పడి వీర వికృత రూపుడైన అనలాసురుడు పుడతాడు. లోకాలన్నీ వాడి అరుపులకు, వాడి నుంచి వెలువడే మంటలకు హాహాకారాలు చేశాయి. దేవతలంతా కూడా శ్రీమన్నారాయణ వద్దకు పరుగు తీశారు. ఆయన వారందరినీ తీసుకుని వినాయకుడి దగ్గరకు వెళ్ళాడు. వినాయకుడు వారికి అభయహస్తమిచ్చాడు. మంటలు మండుతూ వచ్చే అనలాసురుణ్ణి కొండంతగా పెరిగి మింగేశాడు. ఒకనాడు శివుడు హలాహలాన్ని మింగేసి దాన్ని కంఠంలోనే నిలుపుకొని కడుపులో ఉన్న లోకాలకు ఎలాంటి హాని జరగకుండా కాపాడినట్టే వినాయకుడు కూడా అనలాసురుణ్ణి కంఠంలోనే నిలిపి ఉంచాడు. ఓపలేని తాపంతో వినాయకుడు దహించుకుపోకుండా ఉండేందుకు, ఆయనను చల్లబరిచేందుకు ఇంద్రుడు చంద్రకళను ఇచ్చాడు. వినాయకుడికి పాలచంద్రుడన్న పేరైతే వచ్చింది, కానీ ఉపశమనం పూర్తి స్థాయిలో కలగలేదు. బ్రహ్మ సిద్ధి బుద్ధి అనే కాంతలను బహూకరించాడు. వారిని వాటేసుకుంటే శరీర తాపం తగ్గుతుందని భావించాడు. కానీ ఫలితం పూర్తి స్థాయిలో సిద్ధించలేదు. కానీ ఆయన సిద్ధితో కూడి సిద్ధి వినాయకుడిగా, బుద్ధితో కూడి బుద్ధి వినాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు. విష్ణుమూర్తి రెండు పద్మాలను అందించాడు. వాటి వల్ల వినాయకుడికి పద్మహస్తుడు అనే పేరు వచ్చిందే తప్ప ఉపశమనం పూర్తి స్థాయిలో రాలేదు. కంఠంలో కలిగిన మంటకు ఉపశమనంగా పామును ధరించిన శివుడు వినాయకుడికి ఇదే చికిత్సగా పనికొస్తుందన్న ఆలోచనతో ఆదిశేషుణ్ణి ఇచ్చాడు. దాన్ని ఆయన పొట్టకు చుట్టుకున్నాడు. ఇందువల్ల ఆయన వ్యాలబద్ధుడనే పేరు పొందాడు. కానీ ఫలితం మాత్రం పూర్తిగా దక్కలేదు. ఆ తర్వాత విషయం తెలిసి అక్కడికి ఎనభై వేల మంది ఋషులు అక్కడికి వచ్చారు. ఒక్కొక్కరు ఇరవై ఒక్క గరిక పోచల చొప్పున పదహారు లక్షల ఎనభై వేల గరిక పోచలు అందజేశారు. వాటితో ఆయనకి తపో ఉపశమనం కలిగింది.
ఇది గ్రహించిన దేవతలు గణపతిని మెప్పించడానికి గరికిపోచలనే వినియోగించేవారు. అదే ఆనవాయితీని కూడా కొనసాగిస్తూ మనందరం కూడా గరికపోచలతో స్వామికి పూజ చేస్తున్నాం. గడ్డిపోచే కదా అని తేలికగా తీసేయకండి. గణేశుణ్ణి మెప్పించేందుకు అదే ఒక గొప్ప సాధనం అని మన పెద్దలు చెప్తున్నారు. గరిక వక్రతుండ మహాకాయుణ్ణి ఎలా మెప్పించిందో చెప్పేందుకు ఉదంతం కూడా ఉంది. అది శివపార్వతుల పెళ్లి జరిగే రోజు. పెళ్లికి శివుడు బంధుమిత్ర సపరివార సమేతంగా తరలి వస్తాడని భావించి హిమవంతుడు హడావిడి పడ్డాడు. జగం మెచ్చిన జనం మెచ్చిన తన అల్లుడు అలా ఇలా వస్తాడా అని అందరి ముందు గొప్పలు చెప్పుకున్నాడు. మంది మార్బలంతో వచ్చే శివుడికి స్వాగత సత్కారాల కోసం ఘనంగా ఏర్పాట్లు చేశాడు. తీరా చూస్తే శివుడు గట్టిగా పది మంది కూడా వెంట లేకుండా చాలా మామూలుగా వచ్చాడు. పది మంది ప్రమదులు, ఒక పిల్లవాడు, ఒక ముసలి ఎద్దు, ఇలా బేలగా వచ్చిన శివుణ్ణి చూసి హిమవంతుడు నీరసపడ్డాడు. ఇలాంటి వాడిన పర్వతరాజు కూతురు పెళ్ళి పార్వతి చేసుకోబోతోంది అని జనం ఎక్కడ నవ్వుకుంటారో అని తెగ బాధపడ్డాడు. కడుపులో బాధ ఆపుకోలేక బయటికే అనేశాడు. పెళ్లి కొడుకు హంగు ఆర్భాటం ఇంతేనా? ఎంతమంది వచ్చి పడతారో అని భూమ్యాకాశాలు బద్దలయ్యేలా ఏర్పాట్లు చేశాను. హిమవంతుని మనసులో బాధ అర్థం చేసుకున్న శివుడు, మంది సంగతి ఏముందిలే కానీ ఈ పిల్లాడికి కాస్త తిండి పెట్టండి, ఇందాకటి నుంచి ఆకలికి ఆగలేక ఆవురావురంటున్నాడు అని వినాయకుడిని చూపించాడు. ఈ పిచ్చికంత పిల్లవాడికి ఎంత తిండి కావాలి కనుక ఆ అబ్బాయికి అన్నం పెట్టించండి అని పనివాళ్లకు పురమాయించాడు. పెళ్లివారి కోసమని వడ్డించిన అన్నమంతా తినేశాడు వినాయకుడు. అయినా ఆయన ఆకలి తీరలేదు. విస్తరి ముందర నుంచి లేచి వండని కూరలు, బియ్యాలు, ఉప్పులు, పప్పులు అన్నీ ఆరగించేశాడు. అయినా ఆకలి తీరలేదు. పందిట్లోకి వచ్చి పందిరి పైకప్పుగా పరిచిన తాటాకులు, పందిరికి కట్టిన మామిడి తోరణాలు, ఇలా కంటికి కనిపించిన ప్రతీదీ తినేశాడు. అయినా ఆకలి తీరక ఆకలి ఆకలి అంటూ నానా గోల చేశారు. దీంతో హిమవంతుడు బెదిరిపోయాడు. బాబోయ్, ఈ పిల్లవాడిని ఎలా తట్టుకోవాలి అని కంగారు పడిపోయాడు. అప్పుడు శివుడు కలగజేసుకొని, ఇంత చిన్న పిల్లవాడికే అన్నం పెట్టలేకపోయావు, ఇంకో పది మందిని తీసుకువస్తే ఏం చేసేవాడివి అని ప్రశ్నించాడు. తన అహంకారానికి సిగ్గుపడి ముప్పు తప్పే మార్గం చూడమని వేడుకుంటాడు. ఆయన గరికిపోచ పెట్టమని అంటాడు శివుడు. అన్నీ తిన్నా ఆవురావురన్నవాడికి గడ్డిపోచ ఒక లెక్క అని హిమవంతుడు అవమానించాడు. అయినా ప్రయత్నిద్దామని శివుడు చెప్పినట్టే చేశాడు. నిజంగానే వినాయకుడు టక్కున ఆకలి గోల ఆపేశాడు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ కూడా వినాయకుడికి ఒక గరికను కానీ ఇరవై గడ్డిపోచలను కానీ ఇచ్చి ప్రసన్నం చేసుకోవటం ప్రారంభించారు.
అంతగా అడవి అల్లరి చేసిన బాలగణపతి మంత్రం వేసినట్లు గరికపోచకు ఎలా ఆగిపోయాడో వెనకటికి సత్యభామ శ్రీకృష్ణుణ్ణి తూకం వేసేందుకు బారవుల కొద్దే బంగారాన్ని, ధనాన్ని, ధనేతరాన్ని త్రాసులో వేసి విఫలమైతే రుక్మిణి తులసీదళం ఒకటి వేసి తులతూచలేదా? భగవంతుడు ఇలాగే మహిమలు చూపే భక్తులకు జ్ఞానోదయం కలిగిస్తాడు. తులసీదళానికి అంత అఘోరమైన శక్తి ఉందని తెలిసి కూడా హిమవంతుడు ఆ ప్రయత్నం ఎందుకు చేయలేదు? అప్పటికి ఇంకా ఈ ఉదంతం జరిగి ఉండకపోవచ్చని కొందరు టక్కున సమాధానం చెప్తారు. కానీ దీనికి ఒక కారణం ఉంది. వెనకటికి తులసీదేవి ఇంకా పెళ్లి చేసుకోని రోజుల్లో వినాయకుణ్ణి చూసి మోహించి వివాహం చేసుకోమని కోరుతుంది. అప్పటికే ఇంకా వినాయకుడికి పెళ్లి మీద గాలి మళ్ళలేదు. అదే చెప్పి ఆమె కోరికని కాదన్నాడు. అందుకు అలిగిన తులసి నీకు మంచి ప్రవర్తన లేని అమ్మాయితో పెళ్ళవుగాక అని శపించింది. దీనికి ప్రతీకగా రాక్షసుణ్ణి పెళ్లి చేసుకొని ఒక మొక్కగా ఉండమని శపించాడు. అది విని తులసి బోరున విలపించింది. దానికి వినాయకుడు జాలిపడి విష్ణుమూర్తితో వివాహమవుతుందని, ఆయనకు అత్యంత ప్రీతిపాత్రురాలిగా ఉంటావని వరమిస్తాడు. తాను వివాహానికి అంగీకరించనందున తన పూజకు తులసి పనికిరాదని అంటాడు. అయితే తులసి పట్ల చివరిలో ప్రసన్నుడైనందున ఒక్క వినాయక చవితి నాడు మాత్రమే తన పూజలో వినియోగించవచ్చని వరమిస్తాడు. అందుకని తులసిని సాధారణ రోజులలో వినాయక పూజలో వినియోగించరు. ఒక్క వినాయక చవితి నాడు మాత్రమే ఉపయోగిస్తారు. సంకష్టహర చతుర్థి నాడు మనం తప్పకుండా వినాల్సిన ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వినాయక.